Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రేపో మాపో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకి నోటిఫికేషన్ రాబోతుందని తెలుస్తోంది. ఎన్నికలకు సంబంధించి టీవీ నైన్ తో కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలకి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పారు మంత్రి పొంగులేటి. మెజారిటీ స్థానాల్లో గెలిచేది తామే అంటున్నారు మంత్రి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు తాము కట్టుబడి ఉన్నామంటున్నారు. అసెంబ్లీ లేని కారణంగానే ఆర్డినెన్స్ తీసుకొచ్చామని చెప్పారు. ఆర్డినెన్స్ ని వ్యతిరేకించే వాళ్లు ముందు దాన్ని అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఒక్కటైనా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అంటున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఉద్దేశపూర్వకంగా అసలు ఆర్డినెన్స్ దానినే వాళ్ళు విమర్శిస్తున్నారంటే వారి అవివేకం, వారి మూర్ఖత్వం, వారి ఒంటి నిండా ఉన్న విషాన్ని ఎలాగ చిమ్ముతున్నారో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతాన్ని ఫుల్ఫిల్ చేసే దాంట్లో కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా సహచర మంత్రులు, పీసీసీ అధ్యక్షులు అనేక వేదిక మీద చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ ఫార్టీ టూ పర్సెంట్తో ఆర్డినెన్స్ పాస్ చేసుకుంటాం, జీవో ఇస్తాం. యాజ్ పర్ ప్రొసీజర్ల ప్రకారం ఎన్నికలు రాబోయే కొద్ది రోజుల్లో షెడ్యూల్ కూడా రాబోతుంది.